ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండే ఓన్లీ టూ ఎగ్స్తోని మనం ఒక డిఫరెంట్ స్టైల్లో మనం కర్రీ అనేది చేయొచ్చు. ఎంత బాగుంటుంది అంటే రోటీకి అయితే సూపర్ ఉంటుంది, అన్నంలో వేడివేడి అన్నంలో కూడా చాలా బాగుంటుంది. ఇంకెందుకు, మనం వీడియో స్టార్ట్ చేద్దాం. ఓకే, ముందుగా మనం ఒక మంచి ఫ్రై కడాయి తీసుకోవాలి, ఫ్రై చేసుకునే కడాయి తీసుకోవాలి. అందులో ఒక టూ స్పూన్స్ ఆయిల్ తీసుకోవాలి. ఓకేనా, టూ స్పూన్స్ ఆయిల్ తీసుకున్నామంటే మనకి రెండు ఎగ్స్కి సరిపోతుంది. చాలా బాగుంటుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఎందుకంటే ఈ వీడియో మీరు మొత్తం చూస్తేనే అర్థమవుతుంది, మధ్యలో స్కిప్ చేస్తే మీకు అర్థం కాదనమాట. ఫైవ్ మినిట్స్లో కంప్లీట్ చేయొచ్చు. ఫస్ట్ మనం ఒక టేబుల్ స్పూన్ ఆవాలు తీసుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి జీలకర్ర తీసుకోండి. ఆయిల్లో మనం ఈ రెండు కంబైండ్ చేసుకుంటాం అనుకో, కొంచెం స్టవ్ మీద ఈ సన్నని మంట మీద ఇట్లా వస్తుంది, చాలా బాగుంటుంది. ఇట్లా చిటపట్లాడుతూ ఉంటాయి. అందులోనే ఒక నాలుగు పచ్చిమిర్చి వేసుకోండి, నాలుగు కట్ చేసిన పచ్చిమిర్చి యాడ్ చేయండి. తర్వాత ఒక రెండు ఆనియన్స్ పెద్దవి కట్ చేసి ఇట్లా కట్ చేసుకొని వేసుకొని ఆయిల్లో మనం ఫ్రై చేసుకుంటే మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కొంచెం ఇందులో సాల్ట్ యాడ్ చేయండి. తొందరగా మనకి ఆనియన్స్ అనేది ఉడికిపోతాయి అన్నమాట. ఇట్లా చూడవచ్చు అనమాట. చాలా బాగుంటుంది ఈ కర్రీ. మీరు ఎవ్వరు లేనప్పుడు ఇంట్లో కూడా మంచి టేస్టీగా తయారు చేసుకోవచ్చు. ఒక టేబుల్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేయండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వాడండి. ఈ రెండు మిక్స్ చేసుకున్నామంటే కలర్ వచ్చేసింది చూడండి ఎంత మంచిగా. ఆ స్మెల్ అనేది అల్లం ఎల్లిగడ్డ మనం ఈ ఆయిల్లో వేస్తే స్మెల్ అనేది చాలా సూపర్గా ఉంటుంది. ఎంత సూపర్ అంటే ఆ చూడడానికి మంచిగా అనిపిస్తుంది. తర్వాత స్మెల్కి కూడా మనం కర్రీ అనేది మంచి చేసుకుంటున్నాం అనే ఫీల్ కూడా వచ్చేస్తుంది. అంత బాగుంటుంది అనమాట. ఆయిల్లో ఇట్లా ఫ్రై చేసుకోవాలి. కొంచెం మనం కలుపుకుంటే ఏంటంటే ఆ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అనేది కిందికి ఇట్లా మాడిపోకుండా ఉండడానికి చాలా బాగుంటుంది. చూడొచ్చు మన స్టైల్లో మనకి ఇట్లాగా బ్రౌన్ కలర్ వచ్చేస్తున్నాయి. మంచి మంట మీద చేసుకోవాలంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, మరి ఎక్కువ పెట్టుకుంటే కూడా మాడిపోతుంది కాబట్టి ఇట్లా చేసుకుని మంచిగా కలుపుకోవాలి. ఓకే, ఇందులోనే మనం కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసేయండి. యాడ్ చేసిన తర్వాత ఒక రెండు టమాటా, ఒక మీడియం సైజ్ రెండు టమాటా ముక్కలు కట్ చేసుకొని మనం ఇందులోనే మనం వేసేసుకున్నామంటే మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి మళ్ళీ మీరు వాటర్ అనేది యాడ్ చేయొద్దు, ఓన్లీ టమాటాలు ఉన్న వాటరే సరిపోతుంది. ఎందుకంటే వాటర్ యాడ్ చేసినామంటే మనం ఎంతో టేస్ట్ చేసుకోవాలనుకుంటున్నామో అది మనకు సెట్ అవ్వదు అనమాట. అంటే ఆ టేస్ట్ అనేది రాదు. ఇట్లా మనం ఒక వన్ మినిట్ వరకు ఇట్లా మనం మూత పెట్టేసుకొని కొద్దిసేపు మనం మంట పెట్టేసినామంటే చూడొచ్చు అనమాట. మనకు ఆ టమాటా అనేది చూడవచ్చు, మనకి తొందరగా అవి ఉడికిపోతున్నాయి అనమాట. ఆ వాటర్ అనేది వచ్చేసినాయి చూడొచ్చు.
ఓకేనా? ఎట్లాగా చేసుకోవాలన్నమాట. కొంచెం ఆ టమాటా అనేది మనం మొత్తానికి ఎట్లా అయిపోవాలి, ఉడికిపోవాలి. అందులోనే మనం ఒక టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకున్నాం. సేమ్ క్వాంటిటీ మనకి సాల్ట్ కూడా తీసుకోవాలి. ఎప్పుడైనా కారం ఎంత వేసుకుంటున్నామో సాల్ట్ అంతే వేసుకోవాలి. ఎంత తక్కువైనా సప్పగా అవుతుంది, ఎక్కువైతే సాల్ట్ ఎక్కువ అవుతుంది. ఓకేనా? సేమ్ క్వాంటిటీలో తీసుకొని మనం ఇప్పుడు ఇట్లా మిక్స్ చేసుకొని, ఓకేనా, చూడవచ్చు అనమాట. వాటర్ అనేది మొత్తం వచ్చేసినాయి. ఓకే, ఇందులోనే మనకి ఎగ్స్ని పలగొట్టి అట్లా పడేసేయాలి అంతే. ఎక్కడైతే మనం వేస్తున్నామో అదే చోట వేసేయాలి. మన తిరుగులు ఇట్లా పడేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడు ఎక్కడున్నది వేడికి అక్కడే మనకు ఆ గుడ్డ అనేది అట్లాగా అట్టులాగా ఉండిపోద్ది అనమాట. ఓకేనా? అట్లా రెండు ఎగ్స్ మనం యాడ్ చేస్తున్నాం. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఓకేనా? ఇంట్లో ఉన్న ఎవరు లేనప్పుడు కూడా ఒకరిద్దరు ఉన్నారు అంటే చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఎందుకంటే ఈ టేస్ట్ అనేది అందరూ మ్యాక్సిమం చేసుకున్న వాళ్ళే. ఇంకా వేడివేడి అన్నంలో అయితే ఈ కొంచెం మంచి మిర్చి ఘాటుతోని చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఒక మనం ఒక వన్ మినిట్ ఇట్లాగా ఉడకనిద్దాం. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఎంత ఎవరికైనా సరే షేర్ చేయండి వీడియోని. చూడవచ్చు, ఇట్లా అయిపోయింది. తర్వాత మనం ఏం చేసినామని అంటే ఆ కింద మాడిపోకుండా జస్ట్ దాన్ని లూజ్ చేస్తున్నాం. ఓకేనా? అట్లా లూజ్ చేస్తే ఏంటంటే పైన ఉన్న ఉడకని గుడ్డ ఏదైతే ఉందో కిందికి వెళ్ళిపోతుంటుంది. వెళ్ళిపోయి అది కూడా కంప్లీట్గా ఉడికిపోతుంది అనమాట. అట్లాగా లూజ్ చేయాలి అంతే. ఇట్లా మామూలుగా లూజ్ చేసేసుకొని మనం కొద్దిగా ఇంకొక వన్ మినిట్ మనం దీన్ని అట్లా ఉడకనిచ్చేసినామంటే చూడొచ్చు, సైడ్లో మనకి గుడ్డ అనేది మంచిగా క్లారిటీ కనబడుతుంది. ఒక్క వన్ మినిట్ సేమ్ మళ్ళీ ఇట్లా మూత పెట్టేసుకుంటే సరిపోతుంది మనకి. ఓకే, కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇప్పుడు ఏంటంటే మనం రివర్స్ చేయాలి. మనం ఇంతవరకు కదిలించలే కదా, అట్లా రివర్స్ చేయాలి. రివర్స్ చేస్తే మనకి మొత్తం గుడ్డ అనేది మంచిగా ఉడికిపోతుంది అనమాట. చాలా బాగుంటుంది. ఎంత సూపర్గా ఉండే టేస్టీగా ఉండే మనకి నాన్ వెజ్ ఐటమ్ని ఏం తగ్గించకుండా అంత టేస్టీగా ఉండేటటువంటి ఎగ్ కర్రీ అనమాట. ఇది చాలా బాగుంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తర్వాత సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఎందుకంటే మీరు ఇచ్చే సపోర్ట్తోనే, మీరు ఇచ్చే లైక్ సబ్స్క్రైబ్తోనే నాకు ఓ మోటివేషన్ లాగా నేను మళ్ళీ వేరే టేస్టీగా ఉండే ఐటమ్స్ కానీ మిగతా ఏదన్నా మంచి మంచి ప్రాపర్టీ తీసుకొచ్చి నేను మీ ముందుకు ఇవ్వడానికి నాకు ఛాన్స్ ఉంటుంది అనమాట. ఆ సపోర్ట్ అనేది దొరకాలి నాకు మీ నుండి. మీరందరూ తప్పక సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఓకే, ఫైనల్లో మనకు వచ్చేసి ఏంటంటే కొత్తిమీర పైన నుంచి వేసేసుకున్నాం. తర్వాత చిన్నది ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకుంటే సరిపోతుంది మనకి. ఓకే, thank you అండి నా వీడియోని వాచ్ చేసినందుకు.